మా నాన్నని కొట్టిన వ్యక్తి ఇంట్లోకి నేను రానని చెప్పేసి అయితే శృతి అంటుంటే, అయ్యో ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోమ్మా, కొంచెం రామ్మా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది శృతిని. మా నాన్నని కొట్టాడండి బాలు, బాలు నా ఇంటికి నన్ను ఎలా రమ్మంటున్నారు అసలు మీరు, మీరే చెప్పండి అని చెప్పి శృతి అడుగుతుంది. నువ్వు చెప్పేదంతా నాకు అర్థమవుతుందమ్మా, ఆ సమస్యను నేను పరిష్కరిస్తాను కదా, నువ్వు త్వరగా మన ఇంటికి వచ్చేయని ప్రభావతి అంటుంటే, సారీ ఆంటీ ఇప్పట్లో అయితే నేను ఇంక రాలేను అని చెప్పి శృతి అంటుంది. అయినా ఆ బాలు ఉన్న ఇంట్లో మీ అందరు ఎలా ఉంటున్నారు అసలు అని చెప్పి శృతి అడుగుతుంటే ఇంకా ప్రభావతి, మా తలరాతమ్మ ఏం చేస్తాం చెప్పు, నేను ఒకసారి కలవాలి, నేను అక్కడికి రానా అని ప్రభావతి అడుగుతుంటే, లేదా అంటే నేను ఇప్పుడు ఇంట్లో ఉండను, నేను స్టూడియోకి వెళ్ళాలి, నాకు చాలా పని ఉంది, తర్వాత మీట్ అవుదామని చెప్పేసి అయితే కట్ చేసేస్తుంది శృతి ఫోన్. ఏంటో చాలా ఎక్కువ మాట్లాడుతుంది శృతి అని చెప్పేసి అయితే తిట్టుకుంటుంది ప్రభావతి శృతిని. ఏంటిదినా ఏమంది అని చెప్పేసి వచ్చి కామాక్షి అయితే అడుగుతుంది. శృతితో మాట్లాడావా, ఏమంది, వస్తానందా రవిని తీసుకుని అని చెప్పేసి కామాక్షి అడుగుతుంటే, ఎక్కడా అసలు నా మాట విననే వినడం లేదు, అంతటికీ ఇంకొక మెట్టి దిగి మాట్లాడుతున్నాను, అయినా సరే ఏదో నాకు అత్తలాగా సమాధానం చెప్తుంది. ఇప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు నేను మీ ఆయన కొడితే మీరు ఊరుకుంటారా, అలాగే మా నాన్నని కొడితే నేను ఎందుకు ఊరుకోవాలి అని రివర్స్లో నన్నే అడుగుతుంది అని చెప్పేసి ప్రభావతి అంటుంటే ఇంకా మీనాక్షి అమ్మో అలా అందా అని చెప్పేసి అయితే కామాక్షి అంటుంది. ఆ పిల్లకంత పొగరా లేదా తన మనస్తత్వమే అంతా నాకు అర్థం కావట్లేదు, ఇప్పట్లో అయితే వచ్చేలా లేదు, ఏం చేయాలో ఏంటో అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అంటే రవి కూడా రాడా అని కామాక్షి అడుగుతుంటే, వాడికి కూడా ఫోన్ చేశాను కానీ వాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటి అత్తారింటికి వెళ్ళి కనీసం 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే నీ ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశాడా, ఇంకా చూసుకో మెల్లమెల్లగా బ్లాక్ చేయకుండా ఉంటే అదే సంతోషం అని చెప్పేసి అయితే కామాక్షి అంటుంది. నా కొడుకు ఎందుకు అలా చేస్తాడు, నా కొడుకు చాలా మంచివాడు, అలాంటి పనులేం చేయడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అలాంటి ఆశలేం పెట్టుకోకుదినా, ఇల్లరికం వెళ్ళిన కొడుకు ఎప్పటికైనా తిరిగి రాడు, నీటిలో వేసి ఉప్పులాంటోళ్ళు కరిగిపోతే వేడి చేయలేం, అందుకని నువ్వు ఇంకా మర్చిపో రవిని అని చెప్పేసి అయితే కామాక్షి అంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నావు నువ్వు, భయపెట్టకు నువ్వు నన్ను ముందు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంటే, అయ్యో భయపడకొదినా, నేను మామూలుగా చెప్తున్నాను అంతే, అంటే శృతి డబ్బున్న అమ్మాయి కదా, కొంచెం మెల్లగా నువ్వే మాటల్లో చెప్పి దారిలోకి తెచ్చుకోవాలి, లేదంటే ఇంక నువ్వు రవిని మెల్లగా మర్చిపోవాల్సిందే అని చెప్పేసి అయితే కామాక్షి అంటుంది. అలా ఏం కాదు, నా కొడుకు నా మాట వింటాడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇప్పుడు వినలేదుగా అని కామాక్షి అంటుంది. ఏం పర్లేదు ఒక్కరోజే కదా అయింది, వచ్చేస్తాడు మా వాడు అని చెప్పి ప్రభావతి అంటుంటే, ఏం కాదు ఇప్పుడు ఒక్కరోజు వారం అవుతుంది, వారం నెల అవుతుంది, నెల సంవత్సరం అవుతుంది, అలా సంవత్సరాలు అవుతూనే ఉంటాయి అని చెప్పేసి అయితే కామాక్షి అంటుంది. ఏ కామాక్షి, నేను ఇప్పుడు బాధపడుతున్నాను, అనవసరంగా నేను పిలిచాను, నిన్ను పిలిస్తే కొంచెం నాకు ధైర్యం చెప్తావేమో అనుకుంటే ఇలా భయపడి చంపేస్తున్నావేంటి నువ్వు అని చెప్పేసి అయితే ప్రభావతి కామాక్షిని అంటుంది. అయ్యో అలా కాదు నా, నువ్వు ఒంటరిదానివి కాకూడదని చెప్తున్నాను చూడు, ఇప్పుడు.
ఇప్పుడు అన్నయ్య గారు బాలుతో వెళ్ళిపోతానని చెప్పేసి అంటున్నారు కదా, అలా బాలుతో వెళ్ళిపోతే ఇప్పుడు శృతి గారు వెళ్ళిపోతే ఇంకా నీ దగ్గర ఇంకెవరు ఉండరు కదా, నువ్వు ఒంటరిదానివి అయిపోతావని చెప్పేసి చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు అని కామాక్షి చెప్తుంది. నేను చెప్పేది అర్థం చేసుకో, అందరితో కలుపుకుపోయి అందరితో కలిసి ఉండు, లేదంటే నీకే నష్టం, ఇంకా నువ్వు ఒక్కదానివే ఉండాలి ఇంట్లో చూసుకో అని చెప్పేసి ఇంకా కామాక్షి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తను ఒక్కతే ఎలా ఉంటుందో తను ఊహించుకుని అమ్మో ఇలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదు, అస్సలు రాకూడదు అని చెప్పేసి ప్రభావతిలో తాను తానే అనుకుంటుంది. ఇంకా శృతి వాళ్ళమ్మ ఏంటి ఏమంటుంది మీ అత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతుంది శృతిని. ఏం లేదు, నన్ను అక్కడికి ఇంటికి రమ్మంటున్నారు అని చెప్పి శృతి అంటుంది. నేను రానని చెప్పాను అని చెప్పి శృతి అంటుంటే, అది నువ్వు ఇలాగే ఉండాలి, బాగా స్ట్రాంగ్గా ఉన్నావు అంటే వాళ్ళు నిన్నేం చేయలేరు అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. మన కూతురు చాలా తెలివైంది, అందుకే రానని చెప్పింది, అయినా ఆ బాలు ఉన్న ఇంటికి అసలు వెళ్ళదు కూడా అని చెప్పేసి అయితే సురేంద్ర అంటాడు. అవునండి మీరు కరెక్ట్గా చెప్పారు, మిమ్మల్ని కొట్టిన ఇంటికి శృతి ఎందుకు వెళ్తుంది, అస్సలు వెళ్ళదు అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అంటుంది. అమ్మ శృతి నువ్వేం బాధపడకు, అల్లుడు గారు వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి వస్తారు నీకోసం, నీ మీద ప్రేమ ఉంది కాబట్టి. నువ్వు అల్లుడు గారు ఇక్కడే సుఖంగా సంతోషంగా ఇక్కడే ఉండండి, ఆ బాలు ఉన్న ఇంటికి ఏం వెళ్తారు చెప్పండి అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అంటుంది. సరేనమ్మా నేను చూసుకుంటానులే అని చెప్పేసి ఇంకా శృతి అయితే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఏంటండి ఇది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంటే, అంతే దానికి తెలుసు కదా మనం వద్దన్న పనే చేస్తుంది, కాబట్టి నువ్వు ఈ విషయాన్ని పదే పదే దాని దగ్గర మాట్లాడకు, మళ్ళీ దానికి మైండ్ వేరియేషన్ వచ్చేస్తుంది, ఏం మాట్లాడకు అని చెప్పేసి ఇంకా సురేంద్ర అక్కడి నుంచి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీనా ఇంకా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి వచ్చి మీనా కొంచెం నాకు వేడి నీళ్ళు ఇవ్వవా అని చెప్పేసి అయితే రోహిణి అడుగుతుంది. ఇదిగో నీకోసమే జీలకర్ర నీళ్ళు కాస్తున్నాను, తాగుదు కానీ వికారం పోతుంది అని చెప్పేసి అయితే మీనా అంటుంది. Thank you so much Meena అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. నీ ఫేస్ కొంచెం డల్గా ఉందేంటి రోహిణి అని చెప్పేసి మీనా అడుగుతుంటే, డల్లా, నేను ఎందుకు డల్గా ఉంటాను, ఏం లేదు ఆంటీయే డిసప్పాయింట్ అయ్యారు, నేను కాదు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అదే అంటే నీకు ఎంత వయసు అయిపోయిందని, పెళ్ళై సంవత్సరమే కదా అయింది, ఇంకా సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఎందుకు, ఇంకా చాలా వయసు ఉంది కదా అని చెప్పేసి అయితే అంటుంది మీనా. అయినా నేను ఎందుకు బాధపడతాను చెప్పు, నాకన్నా పెళ్ళయింది ముందు నీకే, నువ్వే కనాలి, నీకు లేని బాధ నాకెందుకు అని చెప్పేసి అయితే రోహిణి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా బాధతో అలా ఉండిపోతుంది. ఇంకా రోహిణి రూమ్లోకి వెళ్తుంది. ఏంటి మనోజ్ ఏం చూస్తున్నావు ఫోన్లో అని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతుంది. ఇదిగో చూడు ఎంత బాగున్నాయో ప్లేస్లో అని చెప్పేసి అడుగుతుంది. ఏంటివి అని చెప్పేసి రోహిణి అడుగుతుంటే, చూడు కెనడాలో పార్లర్లు అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. ఇంకెప్పుడు చూసినా నువ్వు కెనడా మాత్రం వదలవా అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. మా అమ్మ మలేషియాని, నేను కెనడాని అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు. అవును మలేషియా అంటే గుర్తొచ్చింది, మీ నాన్న మలేషియాలో నుంచి బయలుదేరారు, ఇండియాలో ల్యాండ్ అవ్వలేదా అని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతాడు. ఏంటి మనోజ్ నువ్వు కూడా అత్తయ్యలాగే తయారయ్యావు అని అడుగుతుంది రోహిణి. మరి మా అమ్మ నువ్వు కాబట్టి ఊరుకుంటుంది, అదే ఇంకెవరన్నా అయితే విశ్వరూపం చూపిద్దును అని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు.
నాకు తెలుసులే అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటుంది రోహిణి. ఏంటి ఆలోచిస్తున్నావు రోహిణి అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, ఆహా ఏం లేదు అని చెప్పి రోహిణి అంటుంది. ఏమా మీ అత్తయ్య ఏరి, మీ అత్తయ్య కనిపించట్లేదు అని చెప్పి సత్యం అయితే వచ్చి అడుగుతాడు. రూమ్లో ఉన్నట్టున్నారు మావయ్య అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అవును మావయ్య, ఇందాక వచ్చినప్పటి నుంచి చూసాను, అసలు ఎవరితోనూ మాట్లాడట్లేదు, అలా రూమ్లో కూర్చునే ఉన్నారు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. ఓ అవునా, ఇల్లు అందుకే ఇంత నిశ్శబ్దంగా ఉందా? అబ్బా నాన్న, రోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత నిశ్శబ్దంగా ఉందో చూడు ఇల్లు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. రేయ్ మళ్ళీ విందంటే ఇప్పుడు విధ్వంసం మొదలవుతుందిరా అని చెప్పేసి సత్యం అంటాడు. సర్లే నేను దాని జోలికి వెళ్ళనులే అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇంకా కొరియర్ బాయ్ వచ్చి సార్ కొరియర్ అని చెప్పేసి అయితే పిలుస్తాడు. ఎవరికి అని మనోజ్ అడుగుతుంటే, నీకేరా, మీ మలేషియా మామ నీకు ఆస్తులు రాసి పంపించాడు అని చెప్పి బాలు అంటాడు. లేదు సార్, ఇది రవి అనే పేరు మీద వచ్చింది అని చెప్పి అంటాడు కొరియర్ బాయ్. రవికా? అమ్మ మీనా వెళ్ళి రవిని తీసుకునిరా అని చెప్పేసి అయితే సత్యం అంటుంటే, అదేంటి నాన్న రవి ఇంకా ఇంటికి రాలేదు కదా అని చెప్పేసి బాలు అంటాడు. అవును కదా రాలేదు కదా అని చెప్పేసి ఇంకా సత్యం అయితే అంటాడు. సరే వెళ్ళి బాలు తీసుకో అని చెప్పేసి బాలు అయితే వెళ్ళి పార్సల్ అయితే తీసుకుంటాడు. ఇక ప్రభావతి పైనుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఏడి రవి, ఏడి రవి అని వినిపించింది, రవి వచ్చాడా అని చెప్పేసి ఇల్లంతా వెతుక్కుంటుంది. లేదు కొరియర్ వచ్చింది వాడి పేరు మీద అని చెప్పి మనోజ్ అంటాడు. ఇక రాడేమో అని చెప్పేసి బాధతో అంటుంది ప్రభావతి. ఎందుకు ప్రభావతి అలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి సత్యం అడుగుతాడు. వీడు కానీ వెళ్ళి సారీ చెప్తే ఆయనకి రవి వాళ్ళు వస్తారేమో అమ్మా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, ఏంట్రా నన్ను అంటున్నావు నువ్వు, నేను వెళ్ళి వాడికి సారీ చెప్పాలా? అంత పెద్ద మనిషిని కొట్టింది నువ్వే కదరా, నువ్వు కాకపోతే నేను వెళ్ళి అడుగుతాను సారీ అని చెప్పి మనోజ్ అంటుంటే, పెద్ద మనిషి అని తెలిసే కొట్టాను, పెద్ద మనుషులు ఎక్కడన్నా బిహేవ్ చేశాడా అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. అవునరా కొడతావు, ఎంతమందినన్నా కొడతావు నువ్వు, ఇలా నువ్వు ఆవేశపడి అందరినీ కొడతావని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ నేను రావద్దని చెప్పింది. నేను కూడా అలాంటి వాళ్ళ ఫంక్షన్కి రానని చెప్పాను, కానీ నాన్న అడిగారని చెప్పేసి వచ్చాను. చివరిదాకా ఎవరు కాలు తొక్కినా ఎంత రెచ్చగొట్టినా నేను కోపపడకుండా సైలెంట్గా ఉన్నాను. కానీ నా భార్య మీద నింద వేస్తే నేను ఎందుకు ఊరుకుంటాను? అక్కర్లేని నింద వేసింది ఆయన. ఏ మీనా గురించి మీ ఎవరికి తెలీదా మీనా ఎలాంటిదో? అయినా సరే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఎంతసేపు నేను కొట్టాను కొట్టాను అని చెప్పి తప్ప ఇంకా మీకు వేరే విషయం రాదా? ఆయన ఏం చేశాడో తెలీదా మీకు అని చెప్పేసి అయితే బాలు అడుగుతాడు. కానీ మేము అనుకున్నదే జరిగింది కదా. ఇప్పుడు చూడు నువ్వు రౌడీలాగా అలా గొడవ పెట్టుకున్నావు. ఇప్పుడు నీ కన్న తండ్రి మీద నీకెంత అయితే ప్రేమ ఉందో శృతి వాళ్ళ నాన్న మీద కూడా శృతికి అంతే కదా ప్రేమ ఉంటుంది. అందుకే తను రావడం మానేసింది ఇంటికి, నువ్వు కొట్టడం వల్లే కదా అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతుంది బాలుని. ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నావు. ఇంటి కోడల మీద నింద పడితే కనీసం నువ్వు తనకు సపోర్ట్ చేయడం మానేసి వెళ్ళి వి అంకుల్కి సపోర్ట్ చేస్తున్నావు చూడు, చాలా గ్రేట్ అమ్మా నువ్వు అని చెప్పేసి బాలు అంటాడు. రేయ్ నువ్వు మాట మార్చకు, నీ వల్ల నా ఇల్లు ముక్కలైపోతుంటే నేను చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే, ఎవరి వల్ల ఎవరి ఇల్లు ముక్కలవుతుందమ్మా? ముక్కలయ్యేది నీ వల్ల. ఎప్పుడు కొడుకులు సమానంగా చూడవు, డబ్బున్నోళ్ళు డబ్బులేనోళ్ళు, బాగా సంపాదించే వాళ్ళు చదువుకునే వాళ్ళు అని చెప్పేసి విడదీస్తావు. ఇంట్లో పూలు అమ్ముకునే వాళ్ళని విడదీస్తావు, నువ్వే విడదీస్తావు, మళ్ళీ ఇప్పుడు నువ్వే మాట్లాడుతున్నావు. ఏనాడన్నా అన్నతమ్ముడు ముగ్గురు కలిసి మాట్లాడుకుంటే సంతోషించావు ఎప్పుడన్నా సరే? కోడలు ముగ్గురు ఎప్పుడన్నా కలిసి ఉంటే సంతోషించావా నువ్వు? అలాంటిది నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి బాలు అడుగుతాడు.
ఏంటండి వాడు అన్ని మాటలు అంటుంటే మీరేం మాట్లాడలేదేంటి అని చెప్పి ప్రభావతి సత్యాన్ని అడుగుతుంటే ఇక సత్యం వాడు చెప్పేది కరెక్టే కదా అని చెప్పేసి అయితే అంటాడు సత్యం. ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.